హనుమకొండ కేఎల్ఎన్ కాలనీలోని శ్రీరామకృష్ణ సేవా సమితి వివేకానంద విద్యా కేంద్రం వరంగల్ ఆధ్వర్యంలో స్వామి వివేకానంద జయంతి పురస్కరించుకుని జాతీయ యువజన దినోత్సవాన్ని శ్రీరామకృష్ణ సేవా సమితి హనుమకొండ ప్రాంగణంలో సేవా సమితి అధ్యక్షులు సత్యనారాయణ రెడ్డి అధ్యక్షతన జ్యోతి ప్రజ్వలన చేసి స్వామి వివేకానంద విగ్రహావిష్కరణ చేశారు. అనంతరం ముఖ్య అతిథులు వరంగల్ జిల్లా విద్యాశాఖ అధికారి మామిడి జ్ఞానేశ్వర్, విద్యావేత్త గంటా రవికుమార్, శ్రీరామకృష్ణ సేవా సమితి అధ్యక్షులు కట్టంగూరి సత్యనారాయణ రెడ్డి, వివేకానంద విద్యా కేంద్రం వివేక భారతి అధ్యక్షులు విష్ణు మాట్లాడారు. అనంతరం జరిగిన కార్యక్రమంలో వివిధ ప్రభుత్వ పాఠశాలల నుండి వచ్చిన విద్యార్థులకు ప్రశంసా పత్రాలు, షీల్డ్లు, నగదు రూపేణా బహుమతి వితరణ అందజేశారు. ఈ కార్యక్రమంలో సేవా సమితి బాధ్యులు జినుగు విష్ణువర్ధన్ రెడ్డి, మూల తిరుపతి రెడ్డి, కక్కర్ల శ్రీనివాసస్వామి, కె సూర్య, చిదర అంజనీదేవి, లక్ష్మీరావు, మూల లక్ష్మీదేవి, అశోక్ రెడ్డి, రావుల రాజగోపాల్ రెడ్డి, వాలంటీర్లు సాత్విక్, శివరాం, లక్ష్మణ్, అభిషేక్ తదితరులు పాల్గొన్నారు.
తర్వాత ప్రగతి పాఠశాల వాళ్ళు.
మీరు అందరూ మధ్యలోకి వచ్చి గ్రూప్లో నిలబడండి. మీరు మధ్యలోకి
వేదిక రావాల్సిందిగా కోరుచున్నాం.
హై స్కూల్ మేనేజ్మెంట్ ఎవరైనా వస్తారు? First prize K Abhinay.
మిడిల్లోకి రమ్మను వాళ్ళని ఒకసారి.
గందె విరాట్ సాయి, చిన్నతను గందె ధీరజ్ సాయి.
అందరికీ తెలిసిన విషయమే. మరి గంటా రవి గారు స్పష్టంగా చెప్పినారు. ఆయన మనోభావాలు నా మనోభావాలు ఏకీభవిస్తాయని అనుకుంటున్నా. ఎందుకంటే నా మనసులో ఏముంది ఆయన అన్నీ చెప్పేశాడు. <laughs> సో అండ్ ఇంకోటి మన అధ్యక్షత వహించిన విష్ణు గారు, మరి వారు కూడా మా డిపార్ట్మెంట్ నుంచే రిటైర్ అయినారని తెలిసింది. సార్ సత్యనారాయణ రెడ్డి గారికి సారీ. అండ్ మేడం గారు పాపం దాత, ఆమె ఇంత పెద్ద విగ్రహాన్ని ఇచ్చింది. సో ఇది ఒక శుభదినము ఒకటి. అదే కాకుండా మనం నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి, అవునా? మన తల్లిదండ్రులు ఎప్పుడు పాఠాలు అంటే పిల్లలు చదువుకునే చదువు, పాఠాలు, ఇది దినక్రమము.
ప్రత్యేకత కావాలి మనకు, అంటే కొంచెం ప్రత్యేకంగా మనం అన్నీ నేర్చుకోవాలి, అవునా? అదే కాకుండా మనము ఏదైనా నేర్చుకునేది ఏంటంటే ఎదుటి వారిని చూసి నేర్చుకుంటాం, అవునా కాదా? వాళ్ళ జీవితంలో జరిగిన ఏమైనా హిస్టరీస్, ఏమైనా మిరాకిల్స్ ఏమైనా ఉంటే చెప్తే దాన్ని బట్టి కూడా మనం దాన్ని అనుకరిస్తాం. సో ఇప్పుడు సార్ గంటారావు గారు అన్నీ స్పష్టంగా చెప్పినారు. నేనైతే ఏ ఆలోచించాలో, నేను ఏమేమి చెప్దాం అనుకున్నానో ఆయన ఆల్రెడీ చెప్పినారు. సో ఇది కాకుండా మనము ఇక్కడ చెప్పుకునే కొన్ని ముఖ్య అంశాలు. విద్య, మనం విద్యార్థులు మీరందరూ, మీరు రోజు పొద్దున్నే పుస్తకాలు చదువుతున్నారు, అన్నీ చేస్తున్నారు. సో పుస్తకాలు చదువుతూ కూడా మనం విద్యను అభ్యసించవచ్చు, కానీ అందులో కొన్ని అర్థం కానివి టీచర్ చెప్తాడు. అంటే చదివే చదువు అతి త్వరగా మనకు అర్థమయ్యే విధంగా చెప్పేది గురువు. మన ఏకలవ్యుని గురించి తెలుసు మనకు, అవునా కదా? ఏకలవ్యుని గురించి మీకు అందరు తెలుసు కదా. ఆయనకు అభ్యసించే గురువు లేకున్నా కూడా తాను ఎదుటివారిని చూసో ఏదో రకంగా కష్టపడి ఆయన నేర్చుకున్నాడు. ఏకలవ్యుని మించిన వాడైతే లేరు, మీకు అందరు తెలుసు. అవును, అర్జునుడు ఏకలవ్యుడు గొప్పనా, అర్జునుడు గొప్పనా? ఏకలవ్యుడే గొప్ప. అయితే పిల్లలు, నేను ఇక్కడ చెప్పేది ఏంటంటే మనము ఎప్పుడు నిత్య విద్యార్థులం మనం. మీరు ఈరోజు విద్యార్థులు కాదు, నేను విద్యార్థినే. ఇప్పుడు ఈయన రిటైర్ అయిపోయినారు సార్, ఆయన కూడా ఒక విద్యార్థే ఇప్పటికి కూడా. ఎందుకంటే రోజువారీగా కొన్ని కొత్త విషయాలు మనం నేర్చుకుంటూనే ఉంటాం, అవునా కదా? ఇప్పుడు కొత్త కొత్త టెక్నాలజీ మారుతుంది. మరి మన నిత్యక్రమంలో మనము ఈ జీవితాన్ని గడుపుతున్నాము. మరి టెక్నాలజీ పరంగా ఏమేమి సదుపాయాలు అన్నీ సమకూర్చుకుంటున్నాము, దాని పరంగా మనం అనుకరిస్తూ ముందుకెళ్తున్నాం ప్రతిదీ. సో నేను ఇక్కడ చెప్పానంటే మనం ప్రతి వారు అందరూ నిత్య విద్యార్థులే. యువజన విద్యా కేంద్రం వారికి, ఇక్కడ మళ్ళీ అధ్యక్షులు గారికి, మరి ఎంతో మేడం గారు ఈ వివేకానందుని స్తూపాన్ని దానం చేసిన వారికి అందరికీ, నాకు ఈ అవకాశం ఇచ్చినకి మళ్ళీ తల్లిదండ్రులకి వీళ్ళందరికీ కృతజ్ఞతలు. సో నేను చెప్పాల్సిన కొన్ని విషయాలు, చెప్పాల్సినవి చాలా ఉన్నాయి. కానీ నేను యాక్చువల్గా ఈరోజు హైదరాబాద్ వెళ్ళిపోవాలి నిన్ననే, నాకు అసలు టైం దొరకదు. కానీ మీ ప్రోగ్రాం ఉందని ఎంతో ఇష్టంగా వచ్చిన. సో ఇప్పుడు హైదరాబాద్ వెళ్ళిపోవాలి నేను అట్లా. సో పిల్లలు మీరంతా ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నారు, నరేంద్ర నగర్ పిల్లలని తెలిసిన, ఇంకా మిగతా పాఠశాలలు ఎవరు ఎక్కడ ప్రైవేట్ స్కూల్సా గవర్నమెంట్ స్కూల్సా మీరు? So maximum private schools, no problem. So వస్తాను, మీ పాఠశాలకు కూడా వస్తాను. నరేంద్ర నగర్ పిల్లలు యాక్చువల్గా వెళ్దామని అనుకున్నా, మీకు 18th రోజు హాలిడే ఉందనుకుంటా.
ఉన్నది, హాలిడే ఉన్నది. ఓకే, సో thanks అండి అందరికీ, thank you very much.
పరిజ్ఞానంతో మీకు ఏ సబ్జెక్ట్లో ఎక్స్పర్టైజ్ ఉన్నారో దాన్ని మీరు ఫర్దర్ స్టడీస్ మీద కాన్సన్ట్రేషన్ చేసుకోండి. వాటితో పాటు అందరం కూడా కష్టపడతాం. ఇప్పుడు మీకున్నదే ఒకటే, మీరు లైఫ్లో త్వరగా స్థిరపడి ఆ స్వామి వివేకానంద గారి యొక్క ఆలోచనలు తగ్గట్టుగా మీరు ఉండాలి అంటే ఫస్ట్ మీరు అందరం ఎవరిని నమ్ముతాం? మనం ఎవరిని నమ్ముతాం? దేవుణ్ణి. అంతకన్నా ముందు మీరు మీరు నమ్ముకోండి. ఇది వివేకానంద గారు చెప్పారు. ఫస్ట్ నీ మీద నీ కాన్ఫిడెంట్ రావాలి. I can do everything, నేను ఏదైనా చేయగలుగుతా. ఎప్పుడైనా ప్రతి మనిషికి కూడా డ్రాబ్యాక్స్ ఉంటాయి, ఓకేనా? ప్రతి మనిషికి డ్రాబ్యాక్స్ ఉంటాయి. డ్రాబ్యాక్స్ లేని వ్యక్తి ఉంటారా? ఉండరు కదా. అట్లా ఆ డ్రాబ్యాక్స్ని ఎప్పుడు కూడా మనము మన ముందు వేసుకొని మన జీవితాన్ని ముందుకు సాగించకూడదు. మన డ్రాబ్యాక్స్ని వెనుక వేసి ఒక పూట టిఫిన్ చేశాను, డాడీ కష్టపడి డబ్బులు పెట్టి నా మీద ఖర్చు పెట్టిండు, మమ్మీ కష్టపడి టిఫిన్ బాక్సులు పెట్టింది, మరి నేను వీటి అన్నిటికీ న్యాయం చేయడంలోని ఆనందం మీ నిజమైన జీవితంలో సక్సెస్. సక్సెస్ అంటే మొదటి రోజు సినిమా చూడడం, సక్సెస్ అంటే మనము ఒక బైక్ కొనుక్కోవడం, సక్సెస్ అంటే కొత్త బట్టలు వేసుకోవడం కాదు. మన బాధ్యత, మనల్ని పెంచి పోషించిన తల్లిదండ్రులకు నా పిల్లోడు స్థిరపడ్డాడు, నాకంటూ వాడి మొదటి జీవితంతో 100 రూపాయలతో షర్టు కొనుక్కొచ్చిండు, అమ్మకు 100 రూపాయలు పెట్టి గాజులు కొన్నాము అనే సంతోషం తల్లిదండ్రులకు నిజమైన ఆనందం కనిపిస్తే అది ప్రతి ఒక్క విద్యార్థికి నిజమైన సక్సెస్, నిజమైన ఆనందం. ఆ విధంగా ఆలోచన చేయండి. కాబట్టి మనము ఎప్పుడు మనం మన స్థాయి మనం ఏమనుకుంటాం అంటే మనం మధ్యతరగతి పిల్లలం, నేను గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నాం, కాన్వెంట్ స్కూల్, ఏసీ క్యాంప్ అవి ఏవి పనిచేయవు జీవితంలో. ఇక లైవ్ ఎగ్జాంపుల్ నేను చెప్పొద్దు, బట్ నేను ఒక 100 రూపాయలకు న్యూస్ పేపర్ వేసేవాడిని. నేను హైయెస్ట్ శాలరీ నా దగ్గర ఇప్పుడు 2 లక్షల రూపాయలు ఇస్తాను నా కంపెనీ సీఈఓకి. 2 లక్షల రూపాయలు శాలరీ ఇస్తా. అతడు జేఎన్టీ ఎంబీఏ చేసిండు, యుఎస్లో హార్వర్డ్ యూనివర్సిటీలో అడ్మినిస్ట్రేటివ్ కోర్స్ చేసిండు. కానీ ఎప్పుడు మన డ్రాబ్యాక్స్ని మనం వచ్చిన కుటుంబ పరిస్థితులను బట్టి మనం ఎదగం. మనము మన మీద కాన్ఫిడెన్స్ పెంచుకోవాలి. నేను చేయగలుగుతాను ఏదైనా, నాకు రాదు అని అనుకుంటే మనం జీవితంలో ఏది సాధించలేము. అంటే we role model. మీ అమ్మ తరపున చుట్టాలల్లా, మీ నాన్న తరపున చుట్టాలల్లా, మీరు స్కూల్ పోయి వచ్చిన తర్వాత మీ వాడలో ఆడుకున్న మీ పిల్లలల్లా, మీ క్లాస్ రూమ్లో అందరిలో the best నేను ఉండాలని ఆలోచన చేయండి. The best. ఇప్పుడు అమ్మ ప్రోగ్రామ్స్కి వెళ్తాను, కానీ ఇలాంటి ప్రోగ్రామ్స్కి రావడం నాకు నిజంగా ఆనందం. అలాంటి ప్రోగ్రామ్కి పిలిచిన శ్రీ రామకృష్ణ సేవా సమితి వారందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ భారత్ మాతాకి.
బహుమతి ప్రదానోత్సవం అయినా ఇది ఒక రకంగా వివేకానందుని ఇదే రోజు విగ్రహ ప్రతిష్ఠ చేసుకోవడం, వారి గురించి తెలుసుకోవడం అది ఇంకా సంతోషదాయకంగా ఉంది. ప్రత్యేకంగా ఈరోజు మన పాఠశాల అధికారి, వరంగల్ జిల్లా విద్యాశాఖ అధికారి జ్ఞానేశ్వర్ గారు ముఖ్యంగా భావితరాల్ని తీర్చిదిద్దే సంకల్పంతో సంస్కారవంతమైనటువంటి విద్యను అందించే దృక్పథంతో మన నవీన్ రవికుమార్ గారు, గంటా రవికుమార్ గారు మనకు విశిష్టాతిథిగా రావడం, DO గారు ముఖ్య అతిథిగా రావడం మనందరికీ హర్షదాయకంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు ముఖ్యంగా ఈ వేదికలో, ఈ ప్రాంగణంలో మనం చేస్తూనే ఉంటాం. మా లక్ష్యం, మా ఉద్దేశం కూడా వివేకానంద భావజాలాన్ని వ్యాప్తి చేయడం, మన దేశానికి మంచి భవిష్యత్ తరాల్ని తీర్చిదిద్దడం, పెద్దల్ని ఏ రకంగా గౌరవించాలి, సమాజంలో మనం ఏ రకంగా మెలుకోవాలి, మంచిని ఏ రకంగా స్వీకరించాలి, చెడును ఏ రకంగా త్యజించాలి అనేటువంటి లక్షణాల్ని, ఆశయాల్ని ఇక్కడ ఈ ప్రాంగణంలో చూస్తూ ఉంటాం. మరి ఈరోజు DO గారు ముఖ్యంగా మన కార్యక్రమం గురించి ఆగారు. అట్లనే మన గంటా రవికుమార్ గారు కూడా పిలవగానే నిజంగా ఇవాళనే వారిని చూడడం, వారు కూడా రావడం ఈ సమావేశానికి ఒక వన్నే తెచ్చిందని అభిప్రాయపడుతూ, మిగతా కార్యక్రమం ఎందుకంటే ఎక్కువగా జాప్యం కాకుండా పెద్దలు కూడా వివేకానందం గురించి మా విష్ణు మొదటి నుంచి కూడా వరంగల్లో వివేకానంద స్కూల్ పెట్టి స్కూల్ పిల్లలకు, ప్రత్యేకంగా అన్ని పాఠశాల పిల్లలకు, జూనియర్ కళాశాల పిల్లలకు కూడా మంచి క్రమశిక్షణతో కూడినటువంటి లక్షణాలని అబ్బే రీతిన వారు కృషి చేయడం, వారు మేము కలిసి పనిచేయాలనుకుంటున్నాం. ఎందుకంటే వారిది ఒకే ఉద్దేశం, అదే ఏ ఉద్దేశంతో అయితే వారి లక్ష్యం ఉందో అదే ఉద్దేశంతో మా సంకల్పం కూడా నెరవేరుతున్నది. కాబట్టి ఇక ముందు ఇలాంటి బాల సంస్కార కార్యక్రమాలకైనా ఇతరత్ర ఈ ప్రభుత్వ సెలవుల్ని సద్వినియోగం చేసుకుంటుంటే ఆ కార్యక్రమాలు ఏవైనా కలిసికట్టుగా చేస్తాం. అందుకు ముఖ్యంగా తల్లిదండ్రులు ఈ తమ పిల్లల గురించి ఈ రకంగా మంచి సంకల్పంతో, మంచి ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలకి ధన్యవాదాలు తెలుపుతూ మిగతా కార్యక్రమం ఎక్కువగా పొడిగించకుండా, ఎందుకంటే పెద్దలు మాట్లాడేది ఉంటుంది, అట్లే మీరు కూడా బహుమతులు తీసుకొని ఇందులో మీరు మరింత మీ ప్రతిభకి వన్నె వచ్చే రీతిన మంచి భవిష్యత్తులో మంచి పేరు తెచ్చుకునేటువంటి రీతిలో మీరు ఎదగాలని ఆకాంక్షిస్తూ, అందుకు మా రామకృష్ణ, శారదామాత, వివేకానంద మూర్తిత్రయం యొక్క ఆశీస్సులు మీకు ఎల్లవేళలా ఉంటాయని ఆకాంక్షిస్తూ ఈ సంక్రాంతి పర్వదిన సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు.
నాకు కాంపిటీషన్ పెట్టిల్లు, ప్రైజ్లేవో ఇస్తామంటే వచ్చినాం, అవి ఇస్తే పోతాం, ఏంది ఇది అని అనుకోకుండా వాళ్ళు చెప్పిన పెద్దవాళ్ళు చెప్పిన విషయాల్ని ఆసక్తిగా విన్నారు. సో చివరిగా నేను మాట్లాడాల్సిన పరిస్థితి ఏర్పడింది. అసలు ఈ కాషాయం కండువాలు కప్పుకొని మాకులాగా యువకులు ఒక 10 మంది ఉన్నాం ఇక్కడ. మేము కాలేజీలో చదువుకునేటువంటి వాళ్ళు పార్ట్ టైం టైం ఇచ్చి కాలేజీ వెళ్ళొచ్చాక సాయంత్రం సమయంలో, పొద్దున సమయం లోపల ఈ గత 10-15 రోజుల నుంచి స్కూళ్ళకి తిరుగుతూ కాంపిటీషన్ ఇట్లా కండక్ట్ చేస్తామని పోస్టర్లు చూపెట్టి టీచర్లకు ఎక్స్ప్లెయిన్ చేసి పిల్లల కాంటాక్ట్లు తీసుకొని వాళ్ళకి మెసేజ్లు పెట్టి వాళ్ళ కాంపిటీషన్ కండక్ట్ చేసి రిజల్ట్స్ని స్క్రూటినైజ్ చేసి వాళ్ళకి మళ్ళీ సెకండ్ లెవెల్ కండక్ట్ చేసి ఇట్లా లాస్ట్ ఒక 10 డేస్ నుంచి మేము ఎఫర్ట్ పెట్టిందంతా ఎందుకోసమో తెలుసా? వివేకానంద ఏమని చెప్పినాడంటే, చాలామంది విద్యార్థులు వాళ్ళ నుదుటి పైననే వాళ్ళలో ఒక రకమైన డల్నెస్ రాసి పెట్టుంటుంది. వాళ్ళని చూస్తేనే మనకేం మాట్లాడాలన్నా ఏం చేయాలన్న ఆసక్తి రాదు. కానీ కొద్ది మంది మాత్రం చురుకైనటువంటి విద్యార్థులు ఉంటారు. అట్లాంటి విద్యార్థులు ఎవరైతే ఉంటారో, అట్లాంటి యువత ఎవరైతే ఉంటారో, ఇక్కడ కొటేషన్ ఉంది, మీరు చూసినారో లేదో, my hope of the future lies in the youth of character, young, intelligent and renouncing all for the service of others. కొంతమంది ఇంటెలిజెంట్ యూత్ ఉంటారు, అట్లాంటి వాళ్ళ చేతుల లోపల మన యొక్క దేశ భవిష్యత్తు ఉన్నది. అట్లాంటి పిల్లలను దొరకబట్టాలి. అట్లాంటి పిల్లలు ప్రతి స్కూళ్ళలో ఉన్నటువంటి ఒక ఐదైదుగురిని దొరకబట్టాలని చెప్పేసి ప్రయత్నం చేసినాం మేము. ఇక్కడ ఉన్నటువంటి 50 మంది పిల్లలు ఒక 10 స్కూల్ నుంచి వచ్చిన ఐదైదుగురు పిల్లలు సార్ వీళ్ళందరూ. సో 10 స్కూళ్ళల్లో గత 10 రోజులుగా కాంపిటీషన్ కండక్ట్ చేస్తే మీరు ఇక్కడికి వచ్చినారు ఐదుగురు పిల్లలు. సో మీరందరూ వివేకానంద తన జీవితంలో ఏం చేసినాడంటే, భారతదేశం అంతా యాత్ర చేసినప్పుడు అందరితో మాట్లాడడానికి ఆయనకు టైం లేదు.
ఏం చేసినారంటే రాజులు ఉంటారు కదా, ఆ రాజుల దగ్గరికి వెళ్ళి ఆయన సందేశాన్ని వాళ్ళకు అందించినాడు. మీ సినిమాలో కూడా చూసి ఉండుంటారు. ఎందుకు రాజులకే చెప్పిండ్రు? ఆయన పైసలు ఇస్తారా రాజులు? ఏమన్నా ఇంకేమన్నా లగ్జరీస్ ఎక్స్పెక్ట్ చేసిండా? కాదు. ఎందుకు? ఆ రాజులకి కనుక సందేశాన్ని ఇస్తే రాజుల నుంచి మిగిలిన వాళ్ళందరికీ అది వ్యాప్తి చెందుతుందని. ఇప్పుడు మీరు ఇక్కడ ఉన్న ఐదుగురు ఎవరైతే ఉన్నారో, మీరు కనుక వివేకానంద నుంచి స్ఫూర్తిని పొందితే, దేశభక్తిని కనుక మీ నరనరాన నింపుకుంటే మీ నుంచి మీ స్కూల్లో ఉన్న పిల్లలకి అలాగే మీ నైబర్స్కి అందరికీ స్ప్రెడ్ అవుతుంది. సో అట్లా మీరు ఒక రాజుల్లాగా మిమ్మల్ని మేము ట్రీట్ చేసి మిమ్మల్ని ఇక్కడికి ఈరోజు ఇన్వైట్ చేసినాం. ఒకసారి మహాత్మా గాంధీ ఇట్లనే వివేకానందుడి యొక్క జయంతి ఉత్సవం జరుగుతున్నప్పుడు ఆయన అతిథిగా వచ్చి మాట్లాడుతున్నప్పుడు ఏమన్నారంటే, ఈ వివేకానందుడి జయంతి హాజరైనటువంటి వాళ్ళందరూ ఈరోజు ఇక్కడ నుంచి తిరిగి వెళ్ళేటప్పుడు ఖాళీ చేతులతో వెళ్ళకూడదు అని నేను కోరుకుంటున్నా అన్నాడు. ఖాళీ చేతులతో వెళ్ళకూడదు అని అంటే చేతుల్లో ఏమో గిఫ్ట్లు పెట్టి పంపడం కాదు, వాళ్ళ మనసుల లోపల ఆలోచన లోపల ఒక కొత్త శక్తిని, బాధ్యతని వాళ్ళు మోసుకెళ్తూ అక్కడ నుంచి తిరిగి వెళ్ళిపోవాలి అని కోరుకున్నారు మహాత్మా గాంధీ. సో ఈ రోజు కూడా మీరు ఇక్కడ ఈ యువజన దినోత్సవం సందర్భంగా హాజరైనటువంటి మీరు అందరూ ఇక్కడి నుంచి తిరిగి వెళ్ళేటప్పుడు ఖాళీ చేతులతో వెళ్ళకూడదని నేను కూడా కోరుకుంటున్నా. సో మీరు వివేకానందుడికి సంబంధించిన చలనచిత్రాలను వీక్షించినారు. వాస్తవానికి విభిన్నంగా సినిమాల ద్వారా ఎగ్జామ్ పెట్టాలనేటువంటి ఆలోచనకి ఎందుకు వచ్చినామంటే మీ రూట్కే మేము వచ్చే ప్రయత్నం చేసినాం. మీకు సినిమాలు ఇంట్రెస్ట్ ఉన్నాయంటే సినిమాల ద్వారానే మేము వివేకానందని మీకు అర్థం చేస్తాం, సినిమాల ద్వారానే దేశభక్తిని మీ లోపల రగిలింపజేస్తామనే ఉద్దేశంతో మీరు సినిమా చూసినప్పుడు ఒక రకమైన ఫీలింగ్కి, ఎమోషన్కి కనెక్ట్ అయితే అప్పుడు వివేకానందని అర్థం చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేస్తారనేటువంటి ఆలోచన చేసినాం. కానీ నాకు ఏ క్వశ్చన్ ఎక్కడి నుంచి వస్తుందా అని ఆలోచిస్తూ ప్రైజ్ ఎట్లా కొట్టాలనే ఆలోచనతోటి రాసిన పిల్లలు ఎంతమంది, వివేకానందని స్ఫూర్తిగా తీసుకున్న వాళ్ళు ఎంతమంది అనేది భవిష్యత్తులో తెలుస్తుంది. మీ మెదళ్ళ లోపల ఒక విత్తనాలలాగా వివేకానందుడి ఆలోచనలు, సూక్తులు, సందేశం, విత్తనాలు మీ మెదళ్ళలో పడ్డాయి. అవి రేపటి రోజున ఎప్పుడు మొలకెత్తుతాయో తెలీదు. అవి ఒకవేళ మొలకెత్తితే గనక మీరు ఒక మహావృక్షాలై మీ ద్వారా ఎంతో మంది సేవలు పొందుతారు అనేటువంటి వాళ్ళు శ్రమిస్తున్నారు, వారికి ఎంతో మంది చేతను అందిస్తున్నారు వారి యొక్క బృందం. సో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం కోసం వివిధ పాఠశాలలకు సంబంధించినటువంటి టీచర్స్, ఎన్నో స్కూల్స్ ఉన్నాయి, కానీ నేను లిమిటెడ్ సెలెక్టెడ్ స్కూల్స్కి మాత్రమే వెళ్ళడానికి కారణం ఏంటిదంటే మన భారతీయ సనాతన సంస్కృతిని నమ్మి దాన్ని అందరికీ వ్యాప్తి చేయాలనేటువంటి దిశ లోపల పనిచేస్తున్నటువంటి వాళ్ళకి నేను ప్రయత్నం చేసినారు. దానిలో గిరిధర్ గారు అయితేనేమి, శశిధర్ గారు అయితేనేమి, ఇంకా ప్రగతి హై స్కూల్ కానీ, చంద్రబాబు గారు కానీ, లేదంటే ఇంకా రకరకాల స్కూల్స్, డెల్టా హై స్కూల్ కానీ, ఇట్లాంటి స్కూల్స్ వాళ్ళందరూ సహకరించి పిల్లల్ని ఇంతవరకు తీసుకొచ్చినందుకు వాళ్ళకి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Goa, Gujarat, Haryana, Jammu Kashmir,
Panaji, Gandhinagar, Chandigarh, Srinagar,
Nagaland, Punjab, Rajasthan,
Kohima, Chandigarh, Jaipur, Gangtok, Chennai, Hyderabad,
Sikkim, Tamil Nadu, Telangana, West Bengal.
Kolkata. Sagar Jaya కపీశతి లోక గుజాగ రామదూత అతులిత బలరామ అంజని పుత్ర పవను శతనామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివాసర కుమతి సంగి కంచన వరణ విరాజ సువేశ కానన కుండల కుంచిక కేశ హాతవజ్ర అర్వజాభిరాజ కాంతే మూంజ జడే పూజాజ శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన విద్యావాన.
हम करे राष्ट्र आराधन, हम करे राष्ट्र आराधन, तन मन धन जीवन से हम करे राष्ट्र आराधन, हम करे राष्ट्र आराधन। अंतर से मुख से कृति से निश्चल हो निर्मल मति से, अंतर से मुख से कृति से करे राष्ट्र आराधन। अपने हस्ते हम करे राष्ट्र का अर्जन, हम आराधन। से करती थी जग का शासन आराधन, हम करे राष्ट्र आराधन, हम करे राष्ट्र आराधन। तन से मन से धन से तन मन धन।